ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మరో ఏడు రోజుల్లో వచ్చేస్తున్నాయి. అంటే వన్ వీక్లో ఎన్నికల పోలింగ్ ఉంది. సరిగ్గా వారం ఉన్న ఈ సమయంలో ఆత్మసాక్షి ఓ సంచలన లెక్కను బయటపెట్టింది. ఆత్మసాక్షి అనేది ఒక మంచి సర్వేనే, ఒక ట్రాన్స్పరెన్సీతోనే ఒక ఉన్నత స్థానంలోనే వాళ్ళు వాళ్ళ టీం కూడా సర్వేనైతే విడుదల చేస్తుంటాయి. గత ఎన్నికల్లో కూడా మనం చూసాము, తెలంగాణలో చూసాము, ఆంధ్రాలో ఇప్పుడు ప్రస్తుతం కూడా వాళ్ళు మొన్నటిదాకా కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే వాళ్ళు ఈ పొద్దుకు జిల్లాల వారీగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు పూర్తిగా డాటా అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే రీజియన్ వైజ్, అలాగే పలు పలు పార్ట్స్ మాదిరిగా వాళ్ళైతే కొన్ని సర్వే లెక్కలు అయితే బయట పెట్టడం జరిగింది. ముందుగా చూద్దాం, ఆంధ్రప్రదేశ్లో ఎగ్జాక్ట్గా వన్ వీక్ ఉన్న తరుణంలో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్న వైసీపీ గెలుస్తుందా, కూటమి గెలుస్తుందా, లేదంటే ఏంటి పరిస్థితి ఒక్కసారి చూద్దాం. ముందుగా శ్రీకాకుళం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక శ్రీకాకుళంలో టోటల్గా టెన్ ఉన్నాయి నియోజకవర్గాలు, పది కాన్స్టిట్యూషన్సీస్ ఉన్నాయి. ఇక ఇచ్చాపురంలో కూటమికి ఎడ్జున్నట్టుగా తెలుస్తుంది. పలాసలో వైఎస్ఆర్సీపీ పార్టీ, టెక్కలి కూటమి, పాతపట్నం వైసీపీ, శ్రీకాకుళం వైసీపీ, ఆమదాల వలస కూటమి, ఎచ్చర్ల వైసీపీ, రాజ్యం కూటమి, పాలకొండ వైసీపీ, నరసన్నపేట కీన్ కంటెస్టెంట్. అంటే ఇక్కడ కూటమికి కానీ ఇటు అధికార పార్టీకి కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్న పోరు ఎవరైనా చెప్పలేని పరిస్థితిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. బొబ్బిలి విషయానికి వస్తే బొబ్బిలిలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ విజయనగరం సంబంధించి ఇక్కడ బొబ్బిలి వైసీపీ గెలుస్తుంది. శృంగవరపు కోటాలో కూటమి, నెల్లిమర్లలో కీన్ కంటెస్టెంట్స్ అంటే ఇద్దరి మధ్య చెప్పలేని స్థాయిలో ఉంది. విజయనగరంలో వైసీపీ, గజపతి నగరం YCP, Parvathipuram YCP, Saluru YCP, Kurupam YCP, Cheepurupalli YCP గెలవబోతున్నట్టుగా ఆత్మసాక్షి రిపోర్ట్ అయితే చెబుతుంది. ఇక విజయనగరంలో పూర్తిగా తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. తొమ్మిదిలో ఒక్కటి మాత్రమే కూటమికి అనుకూలంగా, మరొకటి మాత్రం కీన్ కంటెస్టెంట్స్. ఇక మిగతా వంట కూడా అధికార పార్టీ వైసీపీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా అందరి చూపు విశాఖపట్నం వైపు కాబట్టి విశాఖపట్నం చూద్దాం. విశాఖపట్నం పాయకరావుపేట కూటమికి ఎడ్జున్నట్టు కనపడుతుంది. అనకాపల్లి కూటమి, గాజువాక కూటమి, చోడవరంలో వైసీపీ, అరకు వైసీపీగా తెలుస్తుంది, మడుగుల వైసీపీ. ఇక ఇప్పుడు విశాఖపట్నం విషయానికి వస్తే నర్సీపట్నం కూటమి, పాడేరు వైసీపీ, యలమంచిలి వైసీపీ, భీమిలి కూటమి, పెందుర్తి కూటమి, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, Visakhapatnam south Y C P, Visakhapatnam north Y C P, Visakhapatnam west విషయానికి వస్తే మాత్రం ఇటు ఇద్దరు పేర్లు చెప్పలేని స్థాయిలో కూటమి కాదు వైసీపీ కాకుండా కీన్ కంటెస్టెంట్స్ అని అయితే వీళ్ళు డాటా ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈస్ట్ గోదావరి విషయానికి వద్దాం. ఈస్ట్ గోదావరిలో పట్టిపాడులో కీన్ కంటెస్టెంట్స్ కనబడుతుంది. Pithapuram keen contestant, Kakinada rural keen contestant, Peddapuram కూటమికి ఎడ్జుంది. కాకినాడ సిటీలో వైసీపీ, ముమ్మిడివరం కూటమి, రామచంద్రపురం వైసీపీ, అమలావ అమలాపురం ఎస్సీ ఎడ్జ్ వైసీపీకే కనబడుతుంది. Razole keen contestant, Kothapeta కూటమికి ఎడ్జ్ కనబడుతుంది. మండపేట వై కూటమి, Rajanagaram Y C P, Rajahmundry city Y C P, Rajahmundry rural విషయానికి వస్తే కూటమి అంట. జగ్గంపేట కూటమి, Rampachodavaram Y C P, Gannavaram Y C P, Anaparthi Y C P, Tuni Y C P. West Godavari విషయానికి వద్దాం. మిత్రులారా, ఆత్మసాక్షి గ్రూప్ అంటే ఖచ్చితంగా వాస్తవాలకు దగ్గరగా, ఏ పార్టీకి లొంగకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పే దిశగానే అడుగులు వేస్తున్న సర్వేలలో ఇది కూడా ఒకటి కాబట్టి కాస్త క్లియర్గా వినండి. వెస్ట్ గోదావరి విషయానికి వస్తే ఇక్కడ Nidadavolu Y C P, Achanta keen contestant, Palakollu edge for T D P కూటమి, Unguturu Y C P, Eluru Y C P, Polavaram Y C P, Chintalapudi S C keen contestant, Denduluru Y C P, Gopalapuram Y C P, Tadepalligudem T D P కూటమి, కొవ్వూరు వైసీపీ, నర్సాపురం కూటమి, భీమవరం కీన్ కంటెస్టెంట్స్, ఉండి కూటమి, తణుకు కూటమి. ఇక కృష్ణా జిల్లా విషయానికి వద్దాం మిత్రులారా. కృష్ణా జిల్లాలో Nuzvid Y C P, Tiruvuru Y C P, Gannavaram keen contestant, Penamaluru కూటమి, పెదన కూటమి, విజయవాడ సెంట్రల్ కూటమి, పామర్రు వైసీపీ, విజయవాడ సెంట్రల్ కూటమి, Jaggayyapeta keen contestants, Mylaram Mylavaram keen contestants, Nandigama S C Y C P, Gudivada Y C P, Gudivada Kanchikota Kodali నానికి అడ్డా. విజయవాడ ఈస్ట్ విషయానికి వస్తే వైసీపీ, విజయవాడ వెస్ట్ విషయానికి వస్తే కూడా వైసీపీ, మచిలీపట్నం టీడీపీ కూటమి, అవనిగడ్డ కీన్ కంటెస్టెంట్. ఇక రైట్, ఇక గుంటూరు విషయానికి వద్దాం. గురజాలలో కీన్ కంటెస్టెంట్ కనబడుతుంది. తాడికొండ ఎస్సీ కూటమికి ఫేవరబుల్ కనబడుతుంది. చిలకరావు చిలకలూరిపేట కూడా కూటమికి అనుకూలంగా ఆత్మసాక్షి ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం. వినుకొండ కీన్ కంటెస్టెంట్, వేమూరు కూటమికి మద్దతుగా కనబడుతుంది వేమూరు. ఇక పొన్నూరు కూటమి, పెదకూరుపాడు వైసీపీ, మాచర్ల వైసీపీ, సత్తెనపల్లి కూటమి, Narasaraopet Y C P, Guntur east Y C P, Tenali Y C P, మంగళగిరిలో మాత్రం కూటమి అంట. మంగళగిరి నారా లోకేష్ గెలవబోతున్నట్టుగా ఆత్మసాక్షి అయితే రిపోర్ట్ ఇచ్చడం జరిగింది. Bapatla Y C P, Prathipadu S C keen contestant, Guntur west Y C P, Repalle కూటమి, చీరాల వైసీపీ, ఒంగోలు కూటమి, కందుకూరు కీన్ కంటెస్టెంట్స్, కొండపి కూటమి, కనిగిరిలో వైసీపీ, దర్శిలో కూటమి, పర్చూరులో కూటమి, అలాగే అద్దంకిలో కూడా కూటమిగా తెలుస్తుంది. ఇక ప్రకాశం విషయానికి వద్దాం. ప్రకాశంలో Santhanapadu keen contestant, Markapuram Y C P, Giddalur Y C P, Yerragondapalem Y C P. ఇక నెల్లూరు విషయానికి వస్తే Sarvepalli Y C P, Udayagiri Y C P, Venkatagiri keen contestant, Kavali Y C P, Gudur S C Y C కూటమి, సూళ్లూరుపేట వైసీపీ, ఆత్మకూరు వైసీపీ, కొవ్వూరు కూటమి, నెల్లూరు సిటీ కూటమి, నెల్లూరు రూరల్ కూటమి, కడప వైసీపీ, మధ్యకూర్ Mydukur keen contestant, Koduru Y C P, Badvel S C Y C P, Rayachoti Y C P, Pulivendula Y C P, Kamalapuram Y C P, Jammalamadugu Y C P, ప్రొద్దుటూరులో కూటమి గెలిచే ఛాన్స్ కనబడుతుందట. Rajampet Y C P, Nandikotkur Y C P, Dhone Y C P, Pattikonda Y C P, Banaganapalli Y C P కూటమి. బనగానపల్లి అంటే ఇవన్నీ కర్నూలుకు వస్తాయి. ఎక్కడి నుంచి? నందికొట్కూరు, దోన్, పత్తికొండ, బన బనగానపల్లి అంటే ఓన్లీ బనగానపల్లి తప్ప మిగతావన్నీ వైసీపీగా కనబడుతున్నాయి. కర్నూలు విషయానికి వస్తే Allagadda Y C P, Kondu Kodumur Y C P, Srisailam keen contestant, కర్నూలులో మాత్రం టీడీపీ కూటమి. ఆలూరులో Y C P, Nandyal Y C P, Yemmiganur Y C P, Mantralayam Y C P, Panyam Y C P, Adoni Y C P. ఇక అనంతపురం జిల్లా విషయానికి వద్దాం మిత్రులారా. అనంతపురంలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అధికారంలోకి రాబోయేటట్టుగా ఇక్కడ కనబడుతుందంటే రాప్తాడ్లో అధికారం వైసీపీ, రాయదుర్గు కూటమి, ఉరవకొండ కూటమి, Hindupuram keen contestant, tug of war కనబడుతుంది. నందమూరి బాలకృష్ణయ్య గారి నియోజకవర్గం అది. మా మడకశిర వైసీపీ, పుట్టపర్తి వైసీపీ, పెనుగొండ కూటమి, Kadiri Y C P, Dharmapuram Y C P, Guntakal Y C P, Tadipatri Y C P, Singanamala keen contestant, Anantapuram urban edge Y C P, Kalyandurg keen contestant. Chittoor విషయానికి వద్దాం. చిత్తూరులో Madanapalle Y C P, Chandragiri Y C P, Kuppam Telugu Desam party కూటమి, పలమనేరు కూటమి, పీలేరు కూటమి, Punganur Y C P, Srikalahasti keen contestant, Thaballapalle Y C P, Tirupati Y C P, Satyavedu Y C P, Nagari keen contestant. Nagari కూడా చెప్పలేని స్థాయిలోనే ఉంది, ఎవరు గెలుస్తారంటున్నారు, కొందరు గెలవదంటున్నారు. రోజా పరిస్థితి ఏంటో మరి. నందార నంగ Gangadhara Nellore Y C P, Chittoor keen contestant, Puthalapattu edge for Y S R C P పార్టీగా తెలుస్తుంది. పూర్తిగా ఇవి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను అధికార పార్టీ తొంభై ఐదు గెలిచేటట్టుగా ఆత్మసాక్షి గ్రూప్లో అయితే చెబుతుంది. డాటా ప్రకారం చూపించే ప్రయత్నం చేస్తాం, ఎలాగో సైడ్కి ఇస్తాను నేను బ్యానర్. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి తొంభై ఐదు అట, కూటమి టీడీపీ జనసేన బీజేపీ ముగ్గురు కలిసినప్పటికీ యాభై నాలుగు స్థానాల్లోనే గెలుసు గెలుపు అంశ అవకాశాలు కనబడుతున్నాయి. ఇక కీన్ కంటెస్టెంట్ అనేది ఒకటి ఉందండి, అది ఇరవై ఆరు నియోజకవర్గాలు, అంటే దాదాపుగా తొంభై ఐదేమో అధికార పార్టీ వైసీపీకి వచ్చినప్పటికీ వచ్చేదాన్ని కంఫర్టబుల్గా కనబడుతుంది. టీడీపీ జనసేన బీజేపీ ముగ్గురు కలిసినా వచ్చేదేమో యాభై నాలుగు కనబడుతుంది. ఇక కీన్ కంటెస్టెంట్స్ అంటే ఒక అటు ఇటుగా ఒక ఇరవై ఆరు కనబడుతుంది. అంటే ఇక్కడ నైంటీ ఫైవ్ అంటే దాదాపుగా అధికార పార్టీకి నూట ఇరవై ఒక్క స్థానాలు కంఫర్టబుల్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఎలా అంటే ఆ కీన్ కంటెస్టెంట్స్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు ఇటు అధికార పార్టీకి పడితే, పడకపోతే తొంభై ఐదు కంఫర్టబుల్గానే, లేదు అధికార పార్టీకి యాభై నాలుగు ప్లస్ ఆ ఇరవై ఆరు కూడా కలుపుకుంటే ఎనభై, అప్పుడు కాస్త అంటే మొత్తం ఇరవై ఆరు అటు పోతాయి అనేది కూడా మనం గ్యారంటీగా చెప్పలేం. ఒకవేళ పోయినప్పటికీ అక్కడ నియోజకవర్గాలు ఎనభై, అవి ఎనభై అయినా ఇవి తొంభై నాలుగు అవుతున్నాయి. అందులో అటు ఇటు అయినా కూడా అధికారంలోకి అయితే కంఫర్టబుల్గా ఎటు చూసినా కంఫర్టబుల్గా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో breaking the glass with a వర్డ్ ఆఫ్ ట్రూత్ అనే తట్టుగా జగన్ బ్రహ్మాండంగా అధికారంలోకి రాబోతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఆత్మసాక్షి గ్రూప్ లాంటి పెద్ద పెద్ద సర్వేల రిపోర్ట్లు కూడా అధికారంలోకి అయితే జగన్ కంఫర్టబుల్ విన్నింగ్ కనబడుతుందని మాత్రం చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టి వీడియోని షేర్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి.